పార్టీకే కాదు అధినేతకు ఆయన నమ్మిన బంటు. దళిత ఉద్యమాల నుంచి రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేగా గెలిచారు. కానీ ఆ అదృష్టం ఒక్కసారికే పరిమితమైంది. దీంతో ఉన్న చోట పట్టు నిలుపుకోలేక వలసపోవాల్సి వచ్చింది. అక్కడ కాలం కలిసి రాకపోవడంతో ఓటమే ఎదురైంది. దీంతో ఏం చేయాలో పాలుపోని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారట ఆ వైసీపీ నాయకుడు. ఇంతకీ ఎవరైనా, ఆయన వెనక ఏం జరుగుతోంది?
కొవ్వూరులో తలారికి కొత్త తలనొప్పి. జగన్ వీరాభిమానికి గురి కుదరడం లేదా? వెంకట్రావు వెంట నడవని నేతలు. పార్టీలో పరిణామాలు మాజీకి మింగుడు పడట్లేదా? మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కు వీరాభిమానులు ఎంతో మంది ఉన్నారు. వారిలో వెరీ వెరీ స్పెషల్ గోపాలపురం మాజీ ఎమ్మెల్యే తలారి వెంకట్రావు. రెండు వేల పద్నాలుగులో ఓడిన రెండు వేల పంతొమ్మిదిలో ఫ్యాన్ తుఫాన్లో విజయం సాధించిన తలారి రాజుపాలెంలో ఏకంగా జగన్ కు గుడి కట్టేందుకు సిద్ధమయ్యారు. శంకుస్థాపన కూడా చేసి రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ అయ్యారు.
Welcome to Saptagiri N P S University. Admissions open for B E, B C A, M B A and M C A for the academic year two thousand twenty-five twenty-six. Enroll now.
అయితే అధినేతపై తనకున్న అభిమానాన్ని చాటి ఏ స్థాయిలో పాపులర్ అయ్యారో పార్టీలో గ్రూప్ రాజకీయాలతో అంతే ఇబ్బందులు ఎదుర్కొన్నారు. స్థానిక వైసీపీ నేత హత్యకు సంబంధించి అప్పట్లో ఎమ్మెల్యేగా ఉన్న తలారి వెంకట్రావును బంధించి దాడికి పాల్పడడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీసింది. ఇన్ని వివాదాల మధ్య తలారిని అక్కడ పోటీ చేయడం సేఫ్ కాదని రెండు వేల ఇరవై నాలుగులో కొవ్వూరుకు పంపింది హైకమాండ్. మాజీ హోంమంత్రి తానేటి వనిత ఇలాఖా అయిన కొవ్వూరులో తలారి వెంకట్రావుకు ఓటమి తప్పలేదు. తన పాత ప్రత్యర్థి ముప్పిడి వెంకటేశ్వరరావు చేతిలోనే మరోమారు ఓడిపోయారు తలారి. అయితే ఎన్నికల వరకు బానే ఉన్నా ఆ తర్వాతే ఇక్కడ పార్టీని నడపడం వెంకట్రావుకు సవాల్గా మారింది. ఆయన ఇన్ఛార్జ్గా ఉన్నప్పటికీ స్థానిక నేతలతో ఇప్పటికీ బలమైన బంధం ఏర్పడలేదని పార్టీ వర్గాలే చెప్పుకుంటున్నాయి. దీనికి కారణం గత వైసీపీ ప్రభుత్వంలో సలహాదారుగా ఉండి ఆ తర్వాత టీడీపీలో చేరిన రాజీవ్ కృష్ణ మాజీ హోంమంత్రి వనితలేనన్న చర్చ జరుగుతోంది. రాజీవ్ కృష్ణ టీడీపీలో చేరిన ఆయన అనుచరులు కొందరు ఇంకా వైసీపీలోనే కొనసాగుతున్నారు. గతంలో హోంమంత్రిగా పనిచేసి అధిష్టానం ఆదేశాలతో గోపాలపురంలో పోటీ చేసి ఓటమిని మూటగట్టుకున్న తానేటి వనితకు కూడా ఇక్కడ బలమైన కేడరే ఉంది. దీంతో ఇద్దరు నాయకులను కాదని పార్టీలో పట్టు సాధించడం తలారికి తలకు మించిన భారంగా మారుతోంది. వాళ్ళిద్దరి ముద్రను చెరిపేయడం తలారికి కష్టసాధ్యమైన పనిగా ఉందట. ఇటీవలే నియోజకవర్గంలో మండల పార్టీ అధ్యక్షుల ఎన్నిక తలారికి కొత్త తలనొప్పులను తెచ్చిపెట్టింది. కొత్త కమిటీల్లో రాజీవ్ కృష్ణ అనుచరులకు ప్రాధాన్యమిచ్చారంటూ మాజీ ఎమ్మెల్సీ శివరామకృష్ణ, రాష్ట్ర ఎంపీటీసీ సంఘం మాజీ అధ్యక్షుడు నాగరాజు హైకమాండ్కు ఫిర్యాదు చేయడంతో వెంటనే రంగంలోకి దిగిన పార్టీ జిల్లా అధ్యక్షుడు వాటిని రద్దు చేశారు. యూత్ వింగ్ తో సహా అన్ని మండలాలకు కొత్త అధ్యక్షులు నియమించారు. ఈ పరిణామాలు తలారికి మింగుడు పడడం లేదట. స్థానిక పార్టీలో ఇన్ఛార్జ్గా తన మాటకు విలువ లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారట. పక్క నియోజకవర్గం నేతలు కొవ్వూరు రాజకీయాల్లో వేలు పెడుతూ ఇబ్బంది పెడుతున్నారని మదన పడుతున్నారట. మరి ప్రస్తుత పరిస్థితుల్ని ఈ మాజీ ఎలా అధిగమిస్తారో చూడాలి.